హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనుక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ, రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనుక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. నీ పాద స్పర్శ తాకిన నేల పచ్చంగా విరిసేను తల్లి, నీ కంటి చూపు సోకిన చాలు కరువన్నదే రాదు మళ్ళీ. నీ పాద స్పర్శ తాకిన నేల పచ్చంగా విరిసేను తల్లి, నీ కంటి చూపు సోకిన చాలు కరువన్నదే రాదు మళ్ళీ. జగదాంబ రక్షించు తల్లి జయ జయలు మా కల్పవల్లి, జగదాంబ రక్షించు తల్లి జయ జయలు మా కల్పవల్లి. అందాల దుర్గమ్మ ఆపదలు కాయమ్మ, చందనము వందనము నీకే. లావణ్య రూపిణి రావే కాళీ హైమావతి నీవే, మా పూజలే అందుకోవే. సింహమెచ్చి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. ఏడేడు లోకాలు ఏలేటి తల్లి ఎన్నెన్నో రూపాలు నీవి, కేయూరహారాలు ధరించిన దేవి దాక్షాయణి కావరావే. ఏడేడు లోకాలు ఏలేటి తల్లి ఎన్నెన్నో రూపాలు నీవి, కేయూరహారాలు ధరించిన దేవి దాక్షాయణి కావరావే. జగమేలు నీ దివ్యనామం రౌద్రాని భవ్యస్వరూపం, జగమేలు నీ దివ్యనామం రౌద్రాని భవ్య స్వరూపం. ప్రణవాక్షర మంత్రమునే పానమునే చేసేను పాపములై తొలగించు తల్లి. ఆర్య మహాదేవి రావే ఆద్యంతము మాకు నీవే మా తల్లి దుర్గమ్మ రావే. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి. ముందు వెనుక నీవేనమ్మా మమ్మేలేటి మా సిరిమల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షుల రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి.